శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 23వ అధ్యాయము 15వ వచనం. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన యెడల నా హృదయం కూడా సంతోషించును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానించబోతుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్న వారందరినీ దీవించమని యేసు క్రీస్తు పేరిట ప్రార్థించడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. జ్ఞానము దొరికిన యెడల హృదయము సంతోషించును. వివేకము, జ్ఞానము దేవుని యొద్ద నుండి వచ్చును. కాబట్టి జ్ఞాన హృదయము ఓ విశ్వాసిగా, సహోదరి సహోదరునిగా, సేవకునిగా, క్రైస్తవ కుటుంబంగా మనము కోరుకునవలెను. ఈ లోకంలో దేవునికి భయభక్తులు కలిగి జీవించినప్పుడు జ్ఞానము లభిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానములకు మూలము అన్న వాక్యం సెలవిస్తున్న మాట గుర్తు చేసుకొని ఈ లోకంలో జ్ఞాన హృదయము కలిగి జీవించాలి. నా కుమారుడా, నీ హృదయంలో జ్ఞానము లభించిన యెడల, దేవుని వాక్యం చదివినప్పుడు జ్ఞానము కలుగుతుంది. దైవోపదేశములు మానవుల్ని జ్ఞాన మార్గంలో నడిపించగలవు. ఇందులో బైబిల్లో పరిశుద్ధమైన దేవుని గ్రంథములో అనేక జ్ఞాన విషయం రాయబడి ఉన్నాయి. ఉపదేశములు, కట్టడలు, నియమములు, నిబంధనలు, ఆజ్ఞలు మనం పాటించినప్పుడు దేవుని జ్ఞానం కలిగి జీవించి ప్రభువుకు మహిమ తెచ్చేటటువంటి కుమార్తెగా, కుమారునిగా, సేవకునిగా, సేవకురాలుగా సిద్ధపడగలం. అంత మాత్రమే కాదు, నీ హృదయంలో జ్ఞానము లభిస్తే అది మనిషికి సంతోషం. దేవుడు కూడా సంతోషించే దేవుడై ఉన్నాడు. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో దేవుని జ్ఞానాన్ని పొందుకొని లోకంలో, సంఘములో, సమాజంలో ప్రభువు మహిమ తెచ్చే కుమార్తెగా, కుమారునిగా, సేవకునిగా, సేవకురాలుగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానించబోతుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు స్తుతి స్తోత్రాలు. వీక్షిస్తున్న వారిని దీవించండి. దేవా, మీ పరలోక జ్ఞానం ఇచ్చి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.